తిరుమల srivari ని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో మంచు విష్ణు ఫ్యామిలీ, నైనా జైస్వాల్, సినీ రచయిత చంద్రబోస్, నటుడు అరుణ్ విజయ్, నటి డింపుల్ హయాతీలు వేరువేరుగా పాల్గొని srivari ని దర్శించుకుని srivari ఆశీస్సులు తీసుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు.
ఆ, ప్రతిసారి తిరుమలకి వచ్చినప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని మనసారా పిలుస్తూ ఆ భక్తుల దైవ జయనాదాల నడుమ ఒక అలౌకికమైన ఆనందానుభూతి కలుగుతుంది. అండ్ భక్తులందరికీ నా విన్నపము మరియు సత్యం ఏమిటంటే, ఎవరి నుంచి ఏదైనా ఆశి ఆశించ ఆశ- ఆశించితే అది మనకు మన ఆనందాన్ని చంపేస్తుంది. కానీ srivari ని స్మరిస్తే అది మనకు ధైర్యం, శౌర్యం, శక్తి, సామర్థ్యం, దృఢత్వం, పరాక్రమం, సత్తా, తేజస్సు మరియు మనోశాంతిని ఇస్తుంది. మరియు అదేవిధంగా జీవితంలో అనుకూల ప్రతికూల ప్ర- పరిస్థితులు రావడం సహజం. ఆ, కొన్నిసార్లు మనం చూస్తే మనది కానిది ఎప్పుడు మనకు సొంతం కాదు, మరియు మనకు సొంతం అనేది ఎప్పుడు మనకు దూరం కాదు. కావున శ్రీనివాసుడి భక్తి మనకు సొంతం మరియు అదే ముక్తికి మార్గం. అందుకే చెప్తాను, ఆ, మన సనాతన ధర్మం మరియు ఆగమ శాస్త్రాల ద్వారా మనకు లభించిన ఆచారాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అనుసరించే ప్రతి కర్మలోనూ ఆ, వేద స్వరూపంగా ప్రకాశించేది గోవిందుడి కథ అని నేను చెప్పగలను. మరియు అదేవిధంగా ప్రస్తుతం సమయంలో నమ్మేంత మంచి వాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డ వాళ్ళు లేరు. సో ఆ, శ్రీనివాసుడి నమ్మడమే నా తుది ధర్మము. ఆ తిరుమలేశుడితో నా బంధాన్ని బలపరుచుకుంటూ ఆ గోవిందుడి నామస్మరణము ఆ, ఎప్పటికీ స్మరిస్తూనే ఉండాలి అనేసి నేను భక్తులందరితో కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా మామూలుగా మనం చూస్తే అది అఫీషియల్సే కానీ అధికారులే కానీ ప్రతి ఒక్కరికి మన దినచర్యలో ఒక విజిటింగ్ అవర్స్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ తి- మన తిరుమల వెంకటేశ్వర స్వామి అరుణోదయ వేళనే అందరికీ దర్శనం ఇస్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆ, విశ్రాంతిగా శయనిస్తున్న ఆ, శ్రీనివాసుడు నిద్ర లేచి భక్తులందరిపై తన కరుణా కృప అనుగ్రహాలను కురిపిస్తారు. సో ఈ అరుణోదయ వేళ మనకు ఒక పవిత్రమైన, ఆ, అదే కాకుండా ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తోంది. కావున ఈ రోజు ఉదయాన్న srivari దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఫైనలీ చెప్పేది ఒకటే అండి, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చాలా అదృష్టవంతులు అదృష్టవంతులు. ఎందుకంటే శ్రీనివాసుడి ఆశీర్వాదం పొందితే ఆ ధనం ధాన్యం పెరుగుతుంది, శక్తి వెలుగుతుంది, అధికారం బలపడుతుంది మరియు జీవితం సార్థకం అవుతుంది అనేసి నేను చెప్పగలను అండి. Thank you. ప్రస్తుతానికి నేను నా టోర్నమెంట్స్ నుంచి ఒక షార్ట్ బ్రేక్ తీసుకున్నాను. అందరికీ తెలిసిందే, ఆ, నేను అతి చిన్న వయసులో అంటే యావత్ భారతదేశంలో పిహెచ్డి కంప్లీట్ చేయడం జరిగింది at the age of twenty two. So ప్రస్తుతానికి నేను నా అకాడమిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నానండి.
యా,
అందరికీ హ్యాపీ సంక్రాంతి. దర్శనం బాగా జరిగిందండి. మూవీ రిలీజ్ రేపు థర్టీన్త్కి ఉంది భోగికి. So waiting forward waiting forward.
Happy. இப்போ twenty twenty six first time దర్శనం ఇక్కడ వచ్చాను. Uh, చాలా మంచి దర్శనం. సో మీరు అందరికీ uh, uh, సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ எல்லாருக்கும் இனிய பொங்கல் நல்வாழ்த்துக்கள். ரொம்ப ரொம்ப சந்தோஷமா இருக்கு. సో எப்போதும் ஏழுமலையான பார்க்கறது வந்து ஒரு ஆஹ், மிகப்பெரிய ஒரு விஷயம். அவர் கூப்பிட்டா தான் வர முடியும். ஸோ இன்னைக்கு வந்திருக்கிறது ரொம்ப ரொம்ப சந்தோஷமா இருக்குது. குடும்பத்தோட வந்திருக்கேன். ஆஹ், எல்லாருக்கும் என்னுடைய வாழ்த்துக்கள். நன்றி.
నా film next movie next movie sir
Ah? Next film uh, I'm doing with uh, director Muthaiah. I think the announcement will be soon and uh, shooting will be starting by March. Yeah. So thank you.
Present ఏదైనా release release picture ఏదైనా.
Release ఇప్పుడు ఇప్పుడే మా మన ఒక పిక్చర్ రిలీజ్ అయింది, రెట్టతల. So after this I have a film, Border, which is going to release. So I pray to the <laughs> Venkateswara. I think he will do the best. Thank you. Thank you sir.
దర్శనం బాగా జరిగింది. భార్యా సమేతంగా, నా కూతురు సమేత అందరం కలిసి వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం. ఆ, తిరుపతిలో ఒక తిరుచానూరులో ఒక స్కూల్ కార్యక్రమానికి వచ్చాం. ఎడిఫై అనే స్కూల్కి వచ్చాం. అక్కడ ఆ పాఠశాల వార్షికోత్సవం తర్వాత ఇప్పుడు ఈరోజు ఉదయం దర్శనం జరిగింది. చాలా బాగా జరిగింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం ఈరోజు మాపై కురిసింది. దానివల్ల వచ్చి దర్శనం చేసుకుని చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా మనసుకు ఆహ్లాదంగా అనిపించింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. ఆ కోరిక ఈరోజు నెరవేరింది. చాలా ఆనందంగా ఉంది. స్వామివారిని అలా అంతసేపు అక్కడ దగ్గరుండి దర్శించుకోవడం అన్నది అదొక మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను.